అనంతపురం జిల్లా రాయదుర్గం పోలీస్ స్టేషన్ జిల్లా ఎస్పీ గౌతమి శాలి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ సోదాల్లో పోలీస్ స్టేషన్లోని కేసులను పరిశీలించారు. ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయని, పల్లెల్లో పట్టణాల్లో గొడవలకు పాల్పడకుండా ఉండాలని పోలీస్ సిబ్బందికి ఆదేశించారు. జిల్లాలో ఎటువంటి అసాంఘిక చర్యలకు పాల్పడితే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సమస్యాత్మక గ్రామాల్లో పోలీసు అధికారులు నిఘా ఉంచాలని పేర్కొన్నారు.
డిస్ట్రిక్ట్లో చాలా ప్రశాంతంగా ముగిసిందండి. So I thank everyone for cooperating with police. దాని తర్వాత ఇప్పుడు కౌంటింగ్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఆ, పల్లెల్లో కానీ టౌన్స్లో కానీ ప్రశాంత వాతావరణమే ఉండాలి, ఎక్కడ కూడా వైలెన్స్ అనేది జరగకూడదని చెప్పి ఇంకా కూడా మనం పికెట్స్ కంటిన్యూ చేస్తున్నాం, మొబైల్ పార్టీస్ అన్నీ కూడా తిప్పుతున్నాం. ఆ, మీ మూలంగా నేను ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వైలెన్స్ కానీ ఆ, లేకపోతే ప్రాపర్టీ డ్యామేజ్ కానీ చేయడానికి లేదు. ఎవరైనా చేశారంటే వాళ్ళ మీద ఖచ్చితంగా కేసులు కట్టడం జరుగుతుంది. అలాగే వాళ్ళ మీద షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. దీంట్లో అయితే మొహమాటమే లేదు.
మేడం, బార్డర్ ఏరియా కాదు.
అన్నీ కూడా మనకి ఉన్న ఫోర్స్ అంతా కూడా మనం పోలీస్ దగ్గర ఉన్న వెహికల్ కాకుండా మొత్తం డిస్టిక్లోనే మనం నైంటీ ఫైవ్ అడిషనల్ వెహికల్స్ని హైర్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ బార్డర్ చెక్ పోస్టులు, సెన్సిటివ్ విలేజెస్ ఇవన్నీ కవర్ అయ్యేలాగా మనం పెట్రోలింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఇవి కాకుండా కూడా ఇంకా మనం సీసీటీవీ కెమెరాస్ కూడా కొన్ని కొత్తగా పెట్టించాం, వాటి ద్వారా కూడా మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ఇంకా డ్రోన్ సర్వేలెన్స్ కూడా అనేది కంటిన్యూ అవుతుంది.